హలో హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే లీవ్ వచ్చారు ఆర్మీ నుంచి. వన్ మంత్ లీవ్ అయితే వచ్చారు. బయటికి అయితే వెళ్తున్నాం అనమాట. అయితే మీకు ఈరోజు ఈ లాగ్లో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మేము ఆ, మొన్నటి వీడియో మీరు చూసే ఉంటారు. మా హస్బెండ్ అక్కడ పంజాబ్ నుంచి ఆ, అక్కడ బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నారనమాట. ఆ లాగ్లోని వీడియో స్క్రీన్ రికార్డ్ చేసి నేనైతే వీడియో అప్లోడ్ చేశాను. అయితే ఆ స్క్రీన్ రికార్డ్లోని మా హస్బెండ్ చాలా సాడ్గా ఉన్నారు, నేనైతే చాలా హ్యాపీగా కనిపిస్తున్నాను. అయితే ఆ వీడియోలో కొంతమంది కామెంట్ అయితే పెట్టారనమాట. అంటే ఆ వీడియోలో మీ హస్బెండ్ నీ దగ్గరికి వస్తుంటే సాడ్గా ఎందుకున్నారు అని పెట్టారు. అయితే కారణం ఏంటంటే ఆ రోజు ట్రైన్ క్యాన్సిల్ అనమాట. పంజాబ్లో ట్రైన్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యి ఉన్నాయి. అయితే తనకి ఇప్పుడు కార్ బుక్ చేసుకున్నాను, దాని గురించి వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అలా సాడ్గా ఫేస్ పెట్టారనమాట. దానికి నేను సాంగ్ యాడ్ చేసి పెట్టేటప్పటికి అందరూ అలా అనుకున్నారనమాట, మా హస్బెండ్ ఎందుకు డల్గా ఉన్నారు. ఇదైతే లాగండి, మీకు ఆన్సర్ ఇస్తాను కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే వాపస్ ఇంటికి వస్తాం. బాయ్.